శ్రీ శ్రీగురువ్యో నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుదాయ గురుశుకృష్ణ నిధ్యే రాఘవే కేతవే నమ జపాకుస్మ సంకాశం కాషపేయం మహాదృతి తమోరం సర్వ ప్రణతోస్మి దివాకరం అంటూ గ్రహరాజైనటువంటి రవిరాజుకు నమస్కరిస్తూ మారుతున్నటువంటి కాలంతో పాటు మారుతున్నటువంటి గ్రహాలు ఈ మారేటువంటి గ్రహాల మూలంగా మనకి ఏదైతే పరిస్థితి ఉంటుందో దాన్నే మనం ఆ గ్రహాల యొక్క చారాన్ని గోచారం అని చెప్పుకుంటూ ఉన్నాం ఈ గోచారం మరి జనవరి ఈ గోచారం జూన్ ఒకటి నుండి జూన్ మాసం అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి మనం ప్రతి మాసం కూడా మాస గోచారం అలాగే పక్ష గోచారం చెప్పుకుంటూ ఉన్నాం అందులో భాగంగా జూన్ మాసంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది జూన్ మాసానికి గాను గ్రహస్థితి ఎలా ఉంది అంటే మీనరాశిలో రాహుతో పాటు కుజుడు ఒక్కరోజే ఉంటాడు జూన్లో కనుక చూస్తే జూన్ మాసానికి గోచార స్థితి కనుక చూసినట్టయితే మీనంలో రాహు మేషంలో కుజుడు ఇక వృషభంలో కనుక చూసినట్టయితే దాదాపు నాలుగు గ్రహాలు అక్కడే ఉంటాయి రవితో పాటు గురు శుక్రుడు బుధుడు వీరందరూ కూడా ఒకే స్థానంలో ఉండడం అలాగే కన్యలు కేతు ఇక మిగిలినటువంటి శని మనకి కుంభరాశిలో కనిపిస్తున్నాడు ఈ విధంగా ఉన్నటువంటి గోచార ఫలి గోచార గ్రహాలు ఈ విధంగా ఉన్నప్పుడు గోచార ఫలితాలు ఎలా ఉంటాయి ఇక చంద్రుడు మనకి రెండున్నర రోజులకు ఒక రాశి చొప్పున మీన నుండి బయలుదేరి ఒక్కొక్క రాశిలోకి వస్తూ ఉండడం కనిపిస్తుంది జూన్ మాసంలో రెండు వేల ఇరవై నాలుగుగాను సింహరాశి వారికి ఎలా ఉంటుంది సింహరాశి వారికి ఎలా ఉంటుంది అంటే మొదటి పక్షంలో మొదటి పక్షంలో కనుక మనం చూసినట్టయితే మొదటి పక్షంలోనేమో ద్వితీయంలో కేతు ఉన్నాడు సప్తమంలో శని ఉన్నాడు అష్టమంలో రాహు ఉన్నాడు నవమంలో కుజు పదవ స్థానంలో రవి బుధ గురు శుక్రులు ఉన్నారు ఈ పరిస్థితి మనకు కనిపిస్తుంది ఇది మాసమంతా ఇలాగే ఉంటుంది కేవలం మొదటి పక్షంలోనేమో రవి బుధ గురు శుక్రులు పదిలో ఉంటే రెండవ పక్షంలోకి వచ్చేసరికి బుధుడు శుక్రుడు రవి పదకొండవ స్థానంలోకి వెళ్తారు ఈ మాత్రం మాత్రమే చేంజ్ ఉంది ఇప్పుడు మనకి రాశి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి మరి సింహరాశి వారికి ఈ మాసంలో అని కనుక చూసినట్టయితే కొద్దిగా మనకి ఏదైనా ఇంతకుముందు ఉన్నటువంటి జబ్బులు లేకపోతే చికాకు కొంత అనారోగ్యం ఇలాంటివి ఉంటాయి కదా వీటి నుండి ఉపశమనం పొందేటువంటి పరిస్థితి ఉంటుంది ఆదాయం కూడా నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది అలా అంతేకాదు అందరితో కూడా సత్సంబంధాలు నెమ్మదిగా నెలకొల్పే నెలకొలే కొనేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి ఒకటే కాదు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందేటువంటి పరిస్థితి దాదాపు రెండు పక్షాల్లోనూ కూడా మనం చూస్తూ ఉంటాం వ్యాపారస్తులు ఎవరైనా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు ఉంటే కూడా చాలా వ్యాపారం పంట పండింది అంటారు కదా అలాగా చాలా ద్విగ్నీకృతం అయ్యేటువంటి పరిస్థితి రెండు పక్షాల్లోనూ కూడా కనిపిస్తుంది తదుపరి లాభాలు అన్ని ఏది ఏ వ్యాపారం చేసినా ఏ ఉద్యోగం చేసినా ఏ పని చేసినా కూడా లాభాలైతే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు మనం ఈ రకంగా చూసినట్టయితే సింహరాశి వారికి ఈ మాసం అంతా కూడా చక్కగా ఉంటుంది ఇంటా బయట ఉంటాయి ఇక చిన్న చిన్న తేడాలు ఏమైతే ఉన్నాయో అవి చూడండి మొదటి పక్షంలో కనుక మనం చూస్తే ద్వితీయంలో కేతు ఉన్నాడు కాబట్టి ఇది వాక్స్థానం కూడా కాబట్టి మొదటి పక్షంలో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అంటే ఈ మాసం అంతా కూడా కేతు ఇప్పుడిప్పుడే మారదు కాబట్టి మొదటి పక్షమైనా రెండవ పక్షమైనా మనకి జూన్ మాసం మొత్తం ఇలాగే ఉంటుంది అలాగే సప్తమంలో శని ఉన్నప్పుడు కొద్దిగా భార్యాభర్తల మధ్య కానీ వ్యాపార పార్ట్నర్షిప్ వ్యాపారవేత్తలు ఉన్నప్పుడైతే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి రాహు అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఏదన్నా కంటామినేటెడ్ అంటే అంటువ్యాధులు ఇలాంటివి ఉంటాయి కదా ఇలాంటివి రాకుండా దూరంగా ఉండాలి వస్తే తొందరగా వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంది ఇక మరి రవి బుధుడు గురు శుక్రులు వీళ్ళంతా కూడా దశమ స్థానంలో ఉంటే ఉద్యోగంలో నిజానికి మీకు ఇంకా పూర్తిగా ఎక్కువగా బెనిఫిట్స్ పొందేటువంటి దానికంటే నార్మల్గా ఉంటుంది కానీ ఇప్పటికి ఉన్నటువంటి అంటే రవి బుధులు ఇక్కడే ఉండడం వల్ల అనుకున్న దానికంటే ఎక్కువగా లాభాన్ని పొందేటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పచ్చు ఇప్పుడు ఈ రకంగా ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి మరి ఎలా ఉంటుంది ఫలితం అన్నప్పుడు దాదాపుగా ప్రతి అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలి ఎందుకంటే ఇప్పుడు చెప్పుకునేటువంటి గోచారం కోటాను కోట్లకి ఒక రకంగా ఉంటుంది అంటే కుంభరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు మేషరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు అంటే ఇలా అంతమందికి ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా కలుస్తుందా అంటే మనకి అంత ఎగ్జాక్ట్గా కలకపోవచ్చు వంద పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పుకోవడం అంటే ఇది చెప్పుకోవడం వల్ల మనం ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక వ్యవస్థలో కానీ ఆరోగ్య సమస్యల్లో కానీ ఉద్యోగ వ్యాపారాదుల్లో కానీ వివాహ బంధంలో కానీ గృహ గృహ సంబంధమైనటువంటి కుటుంబ వ్యవస్థలో కానీ వాటి కోసం మనం ముందు చెప్పుకుంటూ ఉంటాం మరి నిజమైనటువంటి గ్రహముల యొక్క స్థితి ఎలా తెలియాలి అంటే మన యొక్క పర్సనల్ జాతకం ఎలా తెలియాలి అంటే తప్పనిసరిగా మన యొక్క జన్మ కుండలిలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ దశ నడుస్తుంది ఈ దశతో పాటు మరి జన్మకుండలిలో ఏ గ్రహాన్ని అంటే లగ్నాన్ని ఏ ఏ రాసులు చూస్తున్నాయి రా రాసుల్లో ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉపస్థితిలో ఉన్నాయి అంతేకాదు దృష్టి ఎలా ఉంది యుతి ఎలా ఉంది ఏ రాశి యొక్క దశ అంతర్దశ నడుస్తుంది ఏ గ్రహం యొక్క దశ అంతర్దశ నడుస్తుంది ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంటుంది మరి ఇది ఎలా తెలుస్తుంది తెలిస్తే ఏంటి అంటే సహజంగా మనం మాసఫలాలు ఇవి చెప్పుకున్నప్పుడు ఏం చేస్తామంటే మారుతూ ఉన్నటువంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ రవితో పాటు గురువు శుక్రుడు బుధుడు వీళ్ళంతా ఒకచోటు ఉన్నప్పుడు ఏమవుతుంది వీళ్ళ యొక్క ప్రభావం తగ్గుతుంది కాబట్టి మనం ఏం చెప్తూ ఉంటామంటే గురు ప్రభావం శుక్ర ప్రభావం గురు శుక్రులు అంటే మనకు సహజంగానే చాలా పుణ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు అలాంటి గ్రహాలు అస్తంగత్వంలోకి వెళ్ళినప్పుడు కొంత అనుకున్నటువంటి మనకు అశుభ ఫలితాలు రావు అశుభ గ్రహాల మూలంగా వచ్చేటువంటి ఫలితాలు రావు కాబట్టి మనం ఏం చెయ్యాలి అన్నది మనం చెప్తూ ఉంటాం జాతకం జన్మజాతకం జన్మకుండలి ఉండి జాతకంలో ఉంటే చూసుకుంటే అది ఒక విధానం అలా లేకపోయినా ఈ గోచార ఫలితాన్ని చూసినట్టయితే ఈ మాసానికి గాను ఈ మాసంలో ఎలా ఉంది అంటే మొదటి పక్షంలో దాదాపు గురువు పూర్తిగా రవితో ఉండడం తర్వాతి కాలంలో అంటే ఈ నెలలో సగభాగము గురువు రవితో ఉండడం తర్వాతి సగభాగంలో శుక్రుడు రవితో కలిసి ఉండడం ఇలాంటివి ఉన్నాయి కాబట్టి ఏం చేయాలి అంటే గురువు శుక్రుడు వీళ్ళందరికీ కూడా మనకు కావలసినటువంటి గురువు గురించి మనం గురువు యొక్క ఈ అస్తంగ దోషం ఉండకుండా ఆ ప్రభావం ఉండాలంటే గురు సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళాలి అంతేకాదు ఆ గురువారం రోజు కాస్త పసుపు వర్ణం ఉన్నటువంటి బట్టలు కట్టుకోవడం లేకపోతే పసుపు ఎవరికైనా ఏదైనా ఎప్పుడైనా దానం ఇస్తున్నాం అంటే ఆ పసుపు వర్ణం లేకపోతే శనగపిండితో చేసినటువంటివి ఏవైనా దానం ఇవ్వడం ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం అంటే అలాగా శుక్రగ్రహానికి వచ్చినప్పుడు కూడా అదే పరిస్థితి అంటే గురువుడు శుక్రుడు వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయడం ఆ సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళడం అదే కాదు అంటే తప్పనిసరిగా నవగ్రహ మండపం అయితే ఉంటుంది ఏ దేవాలయంలోనైనా నవగ్రహ మండపానికి వెళ్ళి మనం నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం దీపం వెలిగించడం ఇవి మీకు వీలైనప్పుడు తోచినప్పుడు ఈ మాసం అంతా ఉంటుంది కాబట్టి మీరు గురు శుక్రగ్రహాలు సరిగ్గా లేవు కాబట్టి గురువారం శుక్రవారం నాకు ఇలా వీలవ్వట్లేదు అంటే మనం మాస మొదట్లోనే ఏ కోశాలకన్నా వెళ్ళి గోగ్రాసం కోసం వారికి కాస్త డబ్బులు ఇవ్వడం ఇలాంటివి ఏదైనా చేయొచ్చు లేదు ఇవేవి కాదు మరి వాళ్ళు ఇస్తారో వాళ్ళు పెడతారో పెట్టారో గోగ్రాసం ఇలాంటి అనుమానాలు మనకు చాలా ఉంటాయి కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే మీకు వచ్చినటువంటి గురుస్తుతి అట్లాగే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి స్థుతి ఇవి చేసుకోవాలి అట్లాగే మరి శని శని ఉన్నటువంటి ప్రదేశం శని యొక్క దృష్టి ఇవన్నీ కూడా ఈ మాసంలో మనకు తగులుతున్నటువంటి గ్రహాలు ఏవైతే ఈ రాశులు ఏవైతే ఉన్నాయో అర్ధాష్టమ శని ఫర్ ఎగ్జాంపుల్ రుచికి రాసి అర్ధాష్టమ శని ఉంది ఏం చేయాలి శనికి సంబంధించినంత వరకు మనం అభిషేకానికి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవడం లేకపోతే శని స్థుతి చదువుకోవడం ఇలాంటివి చేసినట్టయితే మనకు ఉన్నటువంటి ఈ మాసం అంతా కూడా ఉన్నటువంటి గ్రహ దోషాల వల్ల లేకపోతే అయిన స్థలంలో గ్రహాలు లేకపోవడం వల్ల ఉండేటువంటి ప్రభావం ఏదైతుందో అది అది తగ్గుతుంది దానికోసం మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది అందరూ సుఖంగా ఉండాలని అందులో మనం కూడా ఉండాలని భావిస్తూ సర్వే జనా సుఖినవు